నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించడంతో రైతులు ఉత్సాహంగా ఖరీఫ్ సాగుకు సమాయత్తమవుతున్నారు. అన్నదాతలకు తోడుగా ప్రభుత్వం చర్యలు ముమ్మరం చేసింది. రైతులకు రాయితీపై నాణ్యమైన విత్తనాలు పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధం చేసింది. ఈ సీజన్లో అనంతపురం జిల్లాలో మూడు లక్షల తొంభై ఆరు వేల హెక్టార్లు, శ్రీ సత్యసాయి జిల్లాలో రెండు లక్షల ఇరవై వేల హెక్టార్లలో పంటలు సాగు చేస్తారన్న వ్యవసాయ శాఖ అంచనాకు తగినట్లుగా విత్తనాలు సిద్ధం చేశారు.
ఈసారి నైరుతి రుతుపవనాలు ముందుగానే రైతులను పలకరించాయి. ఇప్పటికే ఉమ్మడి అనంతపురం జిల్లాలో చాలా చోట్ల వర్షాలు కురవడంతో కర్షకులు దుక్కి దున్ని వర్షపు నీరు భూమిలో ఇంకిపోయే ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి ఏటా వాతావరణ ప్రతికూల పరిస్థితులతో రైతులు వేరుశెనగకు ప్రత్యామ్నాయంగా ఇతర పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. ఈసారి కూడా వేరుశెనగ విస్తీర్ణం గణనీయంగా తగ్గనుందని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. కందులకు మార్కెట్లో మంచి ధర ఉండటంతో ఈ ఖరీఫ్లో కూడా కంది విస్తీర్ణం పెరగనుందని అధికారులు అంచనా వేశారు. డిమాండ్ మేరకు రైతులకు ముప్పై శాతం రాయితీతో కంది విత్తనాలు పంపిణీ చేసేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. రైతులు పత్తి విస్తీర్ణాన్ని ఏటికేడు తగ్గిస్తూ ప్రత్యామ్నాయంగా పొగాకు, మొక్కజొన్న, పెసర, అలసందను సాగు చేస్తున్నారు. చిరుధాన్య ఆహారంపై ప్రజల్లో అవగాహన పెరగడం, ఆయా పంటలకు మార్కెట్లో డిమాండ్ ఉండటంతో కొర్ర, రాగి, ఇతర చిరుధాన్యాలు పండిస్తున్నారు. నాణ్యతలో ఏమాత్రం రాజీ లేకుండా రైతులకు రాయితీ విత్తనాలు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీంతో తొలుత వేరుశెనగ విత్తనాలను గ్రామస్థాయిలోని రైతు సేవా కేంద్రాలకు తరలిస్తున్నారు. పైనుంచి ఆదేశాలు రాగానే అన్నదాతలకు అందించనున్నారు.
ఇప్పుడు ఈ సంవత్సరం అండి మనకి ఖరీఫ్లో విత్తన ప్రణాళిక చూసుకుంటే కనుక మన జిల్లాకి వేరుశెనగ యాభై వేల ఐదు వందల తొంభై రెండు క్వింటాల్స్ కేటాయించడం జరిగింది. ఈ వేరుశెనగ కూడా మనకి నలభై శాతం వరకు కూడా గత సంవత్సరాల్లో కూడా మనకి నలభై శాతం రాయితీతోనే మనం పంపిణీ చేయబడడం జరిగింది. అదే సబ్సిడీ అనేది రావడం ఉంది సార్. మనకి వర్షాభావ పరిస్థితుల వలన పంట దిగుబడులు అనేది ఆశాజనకంగా లేదని కందికి వెళ్ళడం జరుగుతుంది వేరుశనగ బదులుగా. లాస్ట్ ఇయర్లో చూసుకుంటే కనుక కంది అనేది సాగు అనేది పెరగడం జరిగింది ఎక్కువగా. కందిని మనకి సబ్ మీరు కందిలో కూడా మన సబ్సిడీ చూసుకుంటే కనుక మనకి ప్రభుత్వం వారు థర్టీ పర్సెంట్ రాయితీతో మన జిల్లాకు రెండు వేల మూడు వందల ఎనభై క్వింటాల్స్ వరకు కేటాయింపు జరగడం జరిగిందండి. పత్తి కూడా చూసుకుంటే ఒక లక్ష యాభై వేల ప్యాకెట్స్ వరకు కూడా మన జిల్లాకు కేటాయించడం జరిగింది.
క్వింటా వేరుశెనగ ధరను తొమ్మిది వేల మూడు వందల రూపాయలుగా నిర్ణయించిన ప్రభుత్వం రైతులకు నలభై శాతం రాయితీతో పంపిణీ చేయనుంది. శ్రీ సత్యసాయి జిల్లాలో యాభై నాలుగు వేల క్వింటాళ్ల వేరుశెనగ విత్తనాలను రాయితీపై అన్నదాతలకు పంపిణీ చేస్తామని అధికారులు తెలిపారు.
ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో రెండు లక్షల ఇరవై వేల హెక్టార్లలో వివిధ రకాలైన వ్యవసాయ పంటలు సాగు చేస్తున్నారు. వేరుశనగ విత్తనాలు అరవై మూడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది క్వింటాలు నలభై శాతం రాయితీపై సరఫరా చేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. రైతు సేవా కేంద్రాలకు వేరుశనగ కాయలు పంపించడం మొదలైంది. అంటే జూన్ మొదటి వారం నుంచి పంటలు వేరుశనగ వేసుకుంటారు కాబట్టి రైతులు మనం కాయలు అందించేటట్టుకు నెలాఖరు నుంచి రైతులకు సబ్సిడీ నలభై శాతం రాయితీ మీద విత్తన సరఫరా చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం.